నరేంద్ర మోదీ గారు ఎర్రకోటలో ప్రసంగిస్తూ రక్షణ వ్యవస్థకైతే వరాల జల్లులు కురిపించారు. అందులో ముఖ్యంగా సుదర్శన చక్ర మిషన్. ఈ సుదర్శన చక్ర మిషన్లో భాగంగా రాబోయే పది సంవత్సరాల కాలంలో రక్షణ వ్యవస్థకి అధునాతనమైనటువంటి ఆయుధాలని అందించనున్నారు. ప్రతిదీ కూడా ఏ ఏ ఆయుధం ఎప్పుడెప్పుడు అందుతుందో కూడా పొందుపరిచారు. ఇక ఇచ్చినటువంటి సమయానికి ఒక నెల, రెండు నెలలు, ఒక రోజు, రెండు రోజులు, ఒక గంట, రెండు గంటలు ముందుగానే ఇస్తారు తప్ప ఆ సమయం దాటిపోయిన తర్వాత ఎవరు. ఎందుకంటే ఇప్పటికే రక్షణ వ్యవస్థలో ఇది ఒక చిన్న విమర్శ ఉంది. ఎందుకంటే ప్రభుత్వాలు చెప్పినటువంటి సమయానికి ఇవ్వడం లేదు, దానివల్ల కూడా సైన్యానికి అది చాలా లోటుపాటుగా ఉందంటూ ఆ మధ్య ఏపీ సింగ్ అలాగే మరికొంతమంది కూడా విమర్శించారు కదా. దాన్ని దృష్టిలో పెట్టుకొని అది ఒక ఇగోకి పోకుండా అది ఒక సమస్యగా భావించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈసారి ప్రతిదీ కూడా ఒక కనీసం ఒక నిమిషం చెప్పిన సమయానికి ఒక నిమిషం ముందైనా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామంటూ అన్ని విధాలుగా కూడా తీర్చిదిద్దారు. అలాగే ఇప్పుడు ఈ సమయానికి చాలా విలువిస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రతిదీ కూడా చెప్పినటువంటి సమయానికి ఇస్తే సైన్యానికి కూడా ఒక ఆత్మవిశ్వాసం పెరుగుతుందన్నమాట. అలాగే ఇక నుంచి ప్రతి సైన్యానికి కూడా ఏకే ఫార్టీ సెవెన్ లాంటి ఇప్పుడు అధునాతనమైనటువంటి దానికంటే అడ్వాన్స్డ్ గన్లు కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. ముఖ్యంగా సరిహద్దుల్లో ఉన్నటువంటి అలాగే అలాంటి వ్యూహాత్మకమైనటువంటి భాగాల్లో ఉన్నటువంటి సైన్యానికి ఆరు లక్షల మందికి ఈ యొక్క గన్నులు ఇవ్వడానికైతే ప్రతిపాదనలు జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో ఆ గన్నలు ఫ్యాక్టరీలోనైతే ఇప్పటికే ఆరు లక్షల నలభై వేల గన్నలు అయితే బయటకు వచ్చాయి. ప్రభుత్వం రక్షణ వ్యవస్థకు అప్పచెప్పాలి. రక్షణ వ్యవస్థ ఎవరెవరికి ఇస్తుంది అనేది ఇక ఒక ప్రణాళిక రచిస్తారు. ఇక ప్రతిదీ కూడా అత్యాధునికమైనటువంటి సైన్యంలో ప్రతి ఒక్క సైనికుడి చేతిలో కూడా ఇక అధునాతనమైనటువంటి ఆయుధం ఉంటుంది.